ఈ ఒక్కటి చాలు, పొట్టలో గ్యాస్, అజీర్ణం, కడుపులో మంట, త్రేన్పులు అన్నీ తగ్గిపోతాయి. ఆ ఒక్కటి ఏంటో చూద్దాం. అజీర్ణం, కడుపుబ్బరం, గ్యాస్ ఎక్కువగా ఉండడం, తేన్పులు, వీటి పేరు ఏదైనా కలిగించే అసౌకర్యం మాత్రం ఒకటే. శరీరాన్ని తీవ్ర అసహనానికి గురిచేస్తాయి. కడుపులో నొప్పి, మంట, ఇంకా పొట్టలో వచ్చే సమస్యలు అనేకం ఇంటి చిట్కాతో పూర్తిగా దూరమవుతాయి. మేం చెప్పే విధంగా చేస్తే చాలు. కావలసిన పదార్థాలు: జీలకర్ర పొడి కొద్దిగా, సోంపు పొడి కొంచెం, పటిక బెల్లం పొడి కొంచెం. తయారు చేసే విధానం: ఆ మూడు పదార్థాలను సమాన భాగాలుగా తీసుకొని చక్కగా కలుపుకొని ఒక గ్లాస్ సీసాలో నిల్వ చేసుకోవాలి. ఒకరోజు ఉంచి తర్వాత మాత్రమే వాడాలి. రాత్రి భోజనం తర్వాత ఒక స్పూన్ నోట్లో వేసుకొని చప్పరించాలి. ఇలా చేస్తే అజీర్ణం, గ్యాస్ట్రిక్ సమస్యలు దూరమైపోతాయి. ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువ తిన్నా, అజీర్ణంతో పొట్టలో అసౌకర్యం అనిపించినా ఇది ఒక స్పూన్ నోట్లో వేసుకుంటే గంటలో తిన్నది మొత్తం అరిగిపోతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.